అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్ర నమహం ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఇరవై నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది తృతీయ నక్షత్రం చిత్త కరణం తైతుల పక్షం శుక్లపక్షం యోగం ఐనిద్ర రోజు బుధవారం జన్మరాశి తులారాశి కాలం వచ్చి ఏమీ లేదు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల నలభై నిమిషం నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశోల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు రుచుక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు రాశి వారికి బుధవారం నాడు మీకు బోల్డ్ అంతా ఎనర్జీ ఉన్నది కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది ఈ రోజు మదుపు చేయడం మానాలి వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లో చేయవచ్చును పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు మీరు ఈరోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి లేనిచో మీరు ప్రమాదాలకు గురయ్యే ప్రమాదం ఉన్నది ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజేయనున్నారు మంచి సం మంచి సంఘటనలు కలత కలిగించే సంఘటనల మిశ్రమైన రోజు ఇది మిమ్మల్ని అయోమయంలో పడివేసి అలసిపోయేటట్లు చేసే రోజు కళ్ళు అన్నీ చెబుతాయి ఈ రోజు మీ జీవిత భాగస్వాముతో మీరు కళ్ళ భాషలో భావోద్వేగపరంగా మాట్లాడుకుంటారు ఎన్నో ఊసలాడుకుంటారు స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు వెలునాడు చేసిన ప్రమాణాలన్నీ అక్సర సత్యాలని ఈరోజు మీకు తెలిసొస్తుంది మీ జీవిత భాగస్వామ్యే మీ ఆత్మకును మెచ్చాలి ఇవి పూర్తి చేయాల్సిన అవసరం ఉన్న పాఠాలతో అలసిపోయినట్లుగా భావిస్తారు ఆటలాడేవారు ఈ ఈరోజు తమ కలిసేవారు వారికి ఆటకు సంబంధించిన సరైన మార్గనిర్దేశం చేస్తారు మీ శారీరక ఆరోగ్యం మీ మానసిక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు అందువల్ల మీరు ఆరోగ్యంగా మరియు శారీరకంగా ఫిట్ గా కూడా ఉంటారు తనకు తెలిసేలా చెప్పండి తీసుకునేటప్పుడు అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీరు ఈ రోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది మీ జీవిత భాగస్వామ తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూక పారవస్యాన్ని అనుభూతి చెందండి ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈ రోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్ గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరతగతం అవుతుంది ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈ రోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈ రోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ గనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఏ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలత వాదంతో మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులను చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్ గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రతంగా గడుపుతూ ఉంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ ని నొక్కనున్నారు తిదండం విజయం లాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీ కంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి జడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది వృత్తుకు రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు మృత్యుకు రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి అదృష్ట రంగు వచ్చి నీలం రంగు పరిహారం వచ్చి మంచి ఆర్థిక జీవితం కోసం షమ్ ఘన్ గణపతే నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి